Nellore నగర నియోజకవర్గం మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ముస్లిమ్స్ మైనార్టీల ఆత్మీయ సదస్సు జీపీఆర్ కళ్యాణ మండపంలో ఉదయం పది గంటలకి స్టార్ట్ అవుతుంది. దీని ముఖ్య ఉద్దేశము మైనార్టీల అభ్యున్నతం, సంక్షేమంలో కావచ్చు, ఇటు అభివృద్ధిలో కావచ్చు. గతంలో ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో మైనారిటీలకి ఏం చేయగలిగాము, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తానని చెప్పారు, ఏం చేశారు, మనకు నిజమైన మైనార్టీల అభివృద్ధి కోసం పాటుపడేది తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్సిపి పార్టీయా ప్రజలకు తెలియజేస్తున్నాం. గతంలో ఆడబిడ్డలకి మీ అందరికీ తెలుసు, సామూహిక వివాహాలు జరిగేది. ఒక కళ్యాణ మండపంలో ఒక యాభై మందికి పెళ్ళిళ్ళు ఒకేసారిగా చేసేది. వాళ్ళకి చిన్న చిన్న సామాన్లు ఇచ్చి అనేక మంది అలాగ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు. ఆడబిడ్డకి పెళ్లి చేసుకునేవాళ్ళు అంటే ప్రభుత్వం ఇచ్చే దాంతో చేసుకుంటావా, అది ఇచ్చేది గౌరవం ఉండేది పోయి అది వాళ్ళని కించపరిచే విధానంగా ఉందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇది గుప్తంగా ఇవ్వాలి, ఆ బిడ్డ చేతికి వెళ్ళాలి, ఆ బిడ్డ అకౌంట్కి వెళ్ళాలి, మధ్యలో ఎవరి చేతిలో పోకూడదు ఈ డబ్బులు అని చెప్పి ఆ రోజుల్లో లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేశాము. యాభై వేలు ఇస్తా వచ్చాం. ఈరోజు మేనమామ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు కోటి ఆశలతో ఓట్లేశారు. ఈ యొక్క సామాజిక వర్గానికి చైతన్యం చేయడమే ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి మీటింగ్లు ప్రతి నియోజకవర్గం కానీ ఎక్కడైతే ముస్లిం సోదరులు ఎక్కువ ఉన్నారో ఈ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు ఇటువంటి మీటింగ్స్ పెడతాం, చైతన్యవంతులుగా చేస్తాం. రేపు రేపు ఎన్నికలు వస్తున్నాయి, వాళ్ళ ఓటుని స్వేచ్ఛగా ఎవరికి చేస్తే మా జీవితాలు బాగుపడతాయో వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అందుకోసమే వాళ్ళు చైతన్యవంతం చేయడానికే ఈ యొక్క కార్యక్రమం. దీనికి ముస్లిం సోదరులందరూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కానీ రేపు ఆహ్వానిస్తున్నాము. నెల్లూరు రూరల్ నియోజకవర్గం మరి నగర నియోజకవర్గం నుంచి అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సాయంత్రం ఈ సామాజిక వర్గంలో ఉండే స్టేక్ హోల్డర్స్, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, లాయర్స్ కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైతే ఈ రాజకీయాలకి అతీతంగా వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ తెలుసుకొని ఈ సామాజిక వర్గానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది కానీ వాళ్ళతో ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ తీసుకొని చంద్రబాబు గారికి అప్డేట్ చేస్తాం. దీని ద్వారా సూక్ష్మంగా వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుందనే ఒక మేనిఫెస్టో కానీ తయారు చేస్తామని కానీ తెలియజేస్తున్నాం.